చరణ్ అమ్మోరు తల్లి అమ్మోరు తల్లి వస్తున్నా అమ్మ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక నిద్రపోతున్న సుమలత వీళ్ళ కుటుంబం మొత్తం అంతా ఇటు పల్లవి, బామ్మ, చంటి, అక్షిత, శాన్వి అందరూ వస్తారనమాట. రే ఏమైందిరా ఏమైంది అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటే అమ్మోరు నాన్న అమ్మోరు అనగానే అమ్మోరు తల్లి ఏంట్రా అని చెప్పి అనగానే అవును నాన్న ఇప్పుడు దాకా అమ్మోరు తల్లి ఇదిగో ఇక్కడే ఉంది, నాతో హిందీలో కూడా మాట్లాడింది అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. హిందీలో మాట్లాడడం ఏంట్రా, అది కూడా అమ్మోరు తల్లేనా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే ఉట్టి హిందీ కాదన్న అన్ని లాంగ్వేజెస్ వచ్చు నాకు చెప్పింది అమ్మోరు తల్లి అని చెప్పి చరణ్ అంటూ ఉంటే రే ఏంట్రా పిచ్చిగా మాట్లాడుతున్నావు అని చెప్పి బామ్మ అంటుంది. పొద్దున కూడా పాము అని చెప్పి అన్నావు, ఇప్పుడేమో అమ్మోరు తల్లి అంటున్నావు అనగానే అయ్యో బామ్మ నిజం అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. రే ఏమైందిరా నీకు అని చెప్పి సుమలత కంగారు పడుతూ ఉంటే అయ్యో నిజమమ్మా నేను చూశాను అమ్మోరు తల్లి ఇప్పుడు దాకా ఇక్కడే ఉంది నాతో మాట్లాడిందమ్మా అని చెప్పి అంటూ ఉంటే రే వీడికి ఏదో అయింది అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. అవును బావగారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఏమైంది మీకు అని చెప్పి అక్షిత కూడా అంటూ ఉంటే ఏంట్రా నువ్వు కూడా ఇలాగ మాట్లాడుతున్నావు, అయినా అమ్మోరు తల్లి రావడం ఏంటి ఈ కాలంలో అని చెప్పి శాన్వి అంటుంది. అయ్యో నిజమక్క అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు అక్షిత ఇటు సుమలత శాన్వి అంటారు, అయితే పక్కింటికి రాబోయి అడ్రస్ మిస్ అయ్యి నీ దగ్గరికి వచ్చిందేమోరా అని చెప్పి శాన్వి అంటే అమ్మోరు తల్లి రైట్ అడ్రస్కి వస్తుంది కానీ అడ్రస్ ఎలా మిస్ప్లేస్ అవుతుంది అని చెప్పి అంటాడు చరణ్. అవ్వచ్చురా ఛాన్స్ ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇక నాగేంద్రుడికి మనం ఏదో కోపం తెప్పించామంట అమ్మోరు తల్లి చెప్పింది అందుకే వచ్చింది అని చెప్పి అంటాడు చరణ్. అప్పుడు పల్లవి ఏం తెలియనట్టు నాగేంద్రుడికి కోపం తెప్పించడం ఏంటి, మీరేమన్నా ఏమైనా చేశారా, ఏమైనా తప్పు కానీ నాగేంద్రుడికి కోపం రావడం ఏంటి, అలాంటి ఇది రావడం ఏంటి చెప్పండి అని పల్లవి అంటూ ఉంటే అప్పుడు చరణ్ లేదు లేదు మేమేమి తప్పు చేయలేదు, మరి ఎందుకు అలా అనిపించిందో అమ్మా ఇవన్నీ నువ్వేం క్వశ్చన్స్ అడగ కానీ రేపు మాత్రం మనందరం గుడికి వెళ్తున్నాము, అందరు త్వరగా పడుకోండి, రేపు పొద్దున్నే లేవాలి అని చెప్పి చరణ్ అంటాడు. సరే అని చెప్పి ఇక అందరూ ఏం మాట్లాడకుండా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తూ ఉంటే ఇక చరణ్ అమ్మోరు తల్లి రేపు వచ్చి నీ మొక్కు తీర్చుకుంటారమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఆ తర్వాత ఇక పల్లవి బామ్మ చంటి ఉంటారనమాట. ఇక పల్లవి అంటుంది, ఎంతో కష్టపడి గెటప్ సెటప్ వేశాను బామ్మ, వర్కౌట్ వర్కౌట్ అవుతుందంటావా, అసలు వీళ్ళ నోట్లోంచి నిజం బయటకు వస్తుందంటారా అనగానే వస్తుంది వస్తుంది నువ్వు చూస్తూ ఉండు అని చెప్పి బామ్మ అంటుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే అందరూ రెడీ అయిపోయి ఇక గుడికి వెళ్తారనమాట. గుడి దగ్గరికి కారులో వెళ్తారు. కారులోంచి అందరూ దిగుతూ ఉంటే ఈ లోపల అక్కడికి భువన వస్తుంది. హాయ్ చరణ్ అని చెప్పి, ఏ హాయ్ భువన నువ్వేంటి గుడికి అనగానే నువ్వు వచ్చావుగా నేను కూడా వచ్చాను గుడికి అని చెప్పి భువన అంటూ ఉంటే నన్ను ఆంటీ రమ్మంది అని భువన చెప్తుంది. ఏంటి మమ్మీ నేనేమన్నా క్యాజువల్గా వచ్చాను గుడికి, మొక్కు తీర్చుకోవడానికి కదా వచ్చాను, ఎందుకు ఎందుకు పిలిచావు అని చెప్పి అంటాడు చరణ్. ఏం కాదులేరా భువననే కదా అని చెప్పి అంటుంది సుమలత. ఇక అందరూ గుడికి వస్తూ లోపలికి వెళ్తారనమాట. ఇక పంతులు గారు పంతులు గారు ఇదిగోండి మా మనవడు నేను మొక్కుకున్నాను కదా, మా మొక్కు తీర్చడానికి వచ్చాడు అని చెప్పి బామ్మంటుంది. పూజ సామాగ్రి అన్నీ తెచ్చారు కదమ్మా మీరు తేవాల్సినవి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే అన్నీ తెచ్చాం పంతులు గారు అని చెప్పి అంటుంది పల్లవి.
నేను నాకు సంబంధించిన పూజ సామగ్రి కూడా సామాగ్రి కూడా అన్నీ సిద్ధం చేశాను అని చెప్పి పంతులు గారు అంటారు. ఇక ఆ తర్వాత పంతులు గారు అడుగుతారు, మీ మనవడికేనా అండి మీరు చెప్పారు కదా నిశ్చితార్థం అనుకున్నది ఆగిపోయింది అనుకోకుండా అని చెప్పి అన్నారు. అనగానే అవును ఈ అబ్బాయే మా మనవడు అని చెప్పి బామ్మ చెప్తుంది. వాడి మంచిగా మంచికే వాడి జీవితం బాగుండాలనే ఆ నిశ్చితార్థం ఆగిపోయిందిలేండి అని చెప్పి అంటుంది సుమలత. అదేంటి అలా అంటారు, నిశ్చితార్థము అనుకున్నది జరగలేదు అంటే ఏదో కీడున్నట్టుంది జాతకంలో అని చెప్పి అనగానే, ఆ కీడు తొలగించుకోవడానికి వచ్చాము, నా కల్లోకి నాగేంద్ర స్వామి కూడా వచ్చాడు, అమ్మోరు కూడా వచ్చింది అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, అవునా నీకు అమ్మోరు తల్లి కనిపించిందా, సరే అయితే అవును ఏ అమ్మాయితో నిశ్చితార్థం ఆగిపోయింది అనగానే ఇదిగో ఈ అమ్మాయి అని చెప్పి బామ్మ చూపిస్తుంది పల్లవిని. అమ్మాయి ఒకసారి ఈ అబ్బాయి పక్కన వచ్చి నించో అని చెప్పి అనగానే పల్లవి వచ్చి చరణ్ పక్కన నించుంటుంది. చరణ్ పక్కకు పక్కకు జరుగుతూ ఉంటే అప్పుడు పంతులు గారు ఏంటబ్బాయి అలా పక్కకు జరుగుతున్నావు కొంచెం పక్కకుండు అనగానే మళ్ళీ ఇద్దరు దగ్గరికి నించుంటారు. ఇక అప్పుడు పంతులు గారు చూసి ఇద్దరు చూడు ముచ్చటైన జంట, పార్వతీ పరమేశ్వరులాగా ఉన్నారు జంట, వీళ్ళకి త్వరలో పెళ్లి జరుగుతుంది, ఏమన్నా దోషాలు ఉంటే ఇప్పుడు పోతాయి కదా, ఇప్పుడు మీరు మొక్కుకున్నారు కదా పూజ, ఆ పూజ ద్వారా అన్ని దోషాలు పోతాయి, నేను పోగొడతాను కదా, దానికేగా నేను ఉన్నది, ఇదిగో నా పూజా సామాగ్రి అంతా సిద్ధం అని చెప్పి చూపిస్తూ ఉంటే అక్కడున్న భువన, పంతులు గారు మీరు చూపించిన ప్లేట్లో పసుపు కుంకుమ పూజ అంటే అది ఉండాలి, మరి ఈ చిన్న త్రిశూలంలా ఉంది అదేంటి అని చెప్పి అనగానే సుబ్రహ్మణ్య స్వామి పూజ కదమ్మా, మరి బామ్మగారు మొక్కుకున్నారు కదా ఆ మొక్కులో ఈ త్రిశూలం గుచ్చాలి అని చెప్పి అనగానే అప్పుడు చరణ్ అయ్యో అయ్యో పంతులు గారు మీరు ఈ పూజ కోసం ఈ త్రిశూలం మీరు గుచ్చుకొని అంత కష్టపడి పూజ చేస్తారా మా కోసం, నిజంగా మీరు గ్రేట్ అండి అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు పంతులు గారు అయ్యో బాబు నేను కాదు బాబు గుచ్చుకునేది, ఈ త్రిశూలం నీ నేలకి గుచ్చి నేను పూజ చేపిస్తాను అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే త్రిశూలం నేలకు గుచ్చడం ఏంటండి అని చెప్పి అనగానే అన్నయ్య అయిపోతుంది అన్నయ్య, నువ్వు ఏం భయపడకు, ఆ దేవుణ్ణి సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకో అయిపోతుంది అని చెప్పి చంటి అంటూ ఉంటే ఏంట్రా అయిపోయేది అంత సరదాగా ఉంటే నువ్వు గుచ్చుకో అని చెప్పి అంటాడు చరణ్. అయినా నాలుగుకి త్రిశూలం ఇదంతా ఇలాంటి మొక్కు ఏంటత్తయ్య అనగానే అంటే అమ్మా ఇది నేను మొక్కుకున్న మొక్కులో ఇదంతా ఉంటుందని నాకు తెలీదు, ఇక్కడికి వచ్చాక తెలిసింది, కానీ మొక్కు కదమ్మా తీర్చకపోతే బాగోదు, మళ్ళీ అరిష్టం ఏదన్నా అవుతుంది అని చెప్పి అంటుంది బామ్మ. అమ్మో నా వల్ల కాదు అని చెప్పి చరణ్ భయపడుతూ ఉంటే మొక్కండి మొక్కు ఖచ్చితంగా తీర్చాల్సిందే, ఆవిడ మొక్కున్నారు కదా ఇక జరగాల్సిందే ఇది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే ఇక పల్లవి ఏమో నవ్వుతూ ఉంటుందన్నమాట చరణ్ని చూసి. చరణ్ భయపడుతూ ఉంటే ఇక అది గమనిస్తూ ఉంటుంది భువన, ఏంటి పల్లవి చరణ్ని చూసి తెగ నవ్వుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత పంతులు గారు అమ్మా నేను మూడు కొబ్బరికాయలు చెప్పాను, మీరేమో ఒకటే తెచ్చారు, ఇంకా రెండు కావాలి కదా అనగానే అప్పుడు పల్లవి బయట గుడిలో నేను తీసుకొస్తానండి, ఇప్పుడే రెండు కొబ్బరికాయలు కావాలిగా తీసుకొస్తాను అని చెప్పి పల్లవి పక్కకు వెళ్తుంది. ఇక అప్పుడు సుమలత అక్షితాన్ని పక్కకు తీసుకొస్తుంది అనమాట భువన. ఆంటీ మీకు ఒకటి చెప్పాలంటే అసలు ఇదంతా ఏంటో నాకు పల్లవి ప్లాన్లా అనిపిస్తుంది ఆంటీ, మనతో నిజం చెప్పించడానికి. అంటే ఈ పామును తెప్పించిందంతా మీరే అని పల్లవికి తెలుసు, కాకపోతే అందరికీ చరణ్ నోట్లోంచి బయటికి నిజం బయటికి రావడానికి ఇదంతా చేస్తుంది అనిపిస్తుంది. ఎందుకంటే గుళ్ళో నేను అబ్జర్వ్ చేశాను, చరణ్ని చూస్తూ తెగ నవ్వుతూ ఉంది పల్లవి. అందుకే ఆంటీ అనగానే అవును అయ్యుండొచ్చు, నైట్ అమ్మోరు తల్లా గెటప్ వేసుకొని కావాలని చరణ్ని భయపెట్టింది కూడా ఇదే అనుకుంటా, దీన్ని వదలకూడదు, దీన్ని అడుగుతాను అని చెప్పి కోపంగా చూస్తూ ఉంటుంది పల్లవి వస్తూ ఉంటే. ఏంటత్తయ్య గారు అంత కోపంగా ఉన్నారు, కొబ్బరికాయలు నేను తీసుకొస్తాను కదా, మీరు దీనికోసం బయటికి రావడం ఎందుకు అని పల్లవి అంటూ ఉంటే, ఏ మాట్లాడితే అత్తయ్య గారు అంటావు, ఎవరే నీకు అత్తయ్య గారు అనగానే, అంటే నిశ్చితార్థం అయిపోయి ఉంటే తర్వాత పెళ్ళి అవుతుంది, అప్పుడు నేను మీ కోడల్నే కదా, మీరు నాకు అత్తయ్య గారే కదా, అత్తయ్య గారిని అత్తయ్య గారు అని పిలవకుండా ఏమే ఒసే అని పిలిస్తే బాగుంటుందా, బాగోదు కదా అని చెప్పి అంటుంది పల్లవి. ఆ నిశ్చితార్థం ఎప్పటికీ జరగనే జరగదు అనగానే, ఎప్పటికీ జరగకుండా ఎలా ఉంటుంది, నిశ్చితార్థం ప్రజెంట్ అయితే పోస్ట్ పోన్ అయింది అంతే, జరగదు అని కాదు కదా, ఎప్పటికీ జరగదని ఎందుకుంటుంది, అవుతుంది, అలా అవ్వాలనే కదా ఈ పూజలు ఇవన్నీ కూడా అని చెప్పి అంటుంది పల్లవి. ఇక అక్షిత అంటుంది, చాలు నీ ఓవర్ యాక్షన్, నువ్వు కావాలనే మోసం చేస్తున్నావు కదా నైట్ అమ్మవారి గెటప్ వేసుకొని అని అంటుంది పల్లవి. ఏంటి మీకన్నా అసలు మోసం మీ నుంచే ఫస్ట్ స్టార్ట్ అయింది, మీ తర్వాత ఎవరైనా అనగానే, ఏయ్ నిజం చెప్పవే, నువ్వే కాదు అమ్మోరు తల్లిలా గెటప్ వేసుకొని నా కొడుకుని భయపెట్టావు, అసలు నిన్ను ఇలా కాదు, నేను నా కొడుకుని ఇద్దరం కలిసి నీకు చుక్కలు చూపిస్తాము, నీకు మనశ్శాంతి లేకుండా చేస్తాము అని చెప్పి అంటుంది సుమలత. అప్పుడు పల్లవి, అయ్యో ఆ ఎపిసోడ్స్ అన్ని ఇప్పుడు కాదు అత్తయ్య గారు, ఇప్పుడు కాదు, ఇంకా చాలా టైం ఉంది అని చెప్పి అంటుంది పల్లవి. మరోపక్క ఇందాక పంతులు గారు దగ్గర ఉన్నప్పుడు చరణ్ ఈ డైలాగ్ చెప్తాడు, అప్పుడు చెప్పడం మర్చిపోయాను. చరణ్ అంటాడు, పంతులు గారు అంటే నాకు నాగేంద్ర స్వామికి జరిగిన దోషం మన నోటి నుంచి చెప్పామనుకోండి, ఈ త్రిశూలం గుచ్చుకునే బాధ తప్పుతుందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్. అప్పుడు అక్షిత అంటుంది, ఏంటంటే బావగారు ఇలా అంటారు, నిజం చెప్పేస్తారా ఏంటి అని చెప్పి ఇందాక చరణ్ ఆ డైలాగ్ చెప్తాడనమాట. అయితే ఆ డైలాగ్ గుర్తు చేస్తూ ఉంటుంది పల్లవి, అత్తయ్య గారు నాకు ఎప్పుడో కష్టాలు వస్తాయి, మీ ఇద్దరు కలిసి కష్టాలు పెడతారు అని చెప్పి అంటున్నారు, అప్పుడు కాదు ఇప్పుడు మీరు ఎలా తప్పించుకుంటారనేది చూడండి, అమ్మోరుగా నేను గెటప్ వేసింది నిజమే, నేనే భయపెట్టాను చరణ్ని నిజం బయట పెట్టించడానికి, సో బయట పెట్టిస్తాను చూస్తూ ఉండండి, అంతకన్నా మీరు నన్ను ఏదో చేస్తా అంటున్నారు కానీ చరణ్ తన నోటి నుంచి బయటికి నిజం చెప్పేలా ఉన్నాడు. ఇందాకే పంతులు గారి ముందు ఈ త్రిశూలం గుచ్చకుండా ఉండాలంటే నిజం చెప్పేసి సరిపోతుందా అని చెప్పి అన్నాడు కదా, ఆ నొప్పి తట్టుకోలేక నిజం చెప్పేస్తాడేమో, ముందు అది చూసుకోండి అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోగానే, ఆంటీ చరణ్ నిజం చెప్పకుండా మనమే చూసుకోవాలంటే దగ్గరుండి అని చెప్పి అక్షిత, భువన, సుమలత అందరూ వెళ్తారనమాట మళ్ళీ అక్కడికి. ఇక ఇటు పక్క పంతులు గారు పూజ అది స్టార్ట్ చేద్దామని చెప్పి ఆ దేవుని తలుచుకోనైనా అని చెప్పి ఆ త్రిశూలాన్ని ఇక గుచ్చిపోతూ ఉంటాడనమాట. చరణ్ నాలుగుకి మొత్తానికి గుచ్చేస్తాడు. ఇక చరణ్ ఏమో అప్పటికి పాపం నా తల్లి కోసం నిజం నేను బయటకు చెప్పలేను అని చెప్పి ఇక గుచ్చించుకుంటాడనమాట త్రిశూలం. వాడు నా కొడుకు నిజం చెప్పడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది సుమలత. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి. Thank.